హలో అందరికీ నమస్తే, welcome to our channel Lets Rock Maggy. నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, చెప్పానుగా ఫుల్ వీడియో పెడతానని చెప్పాను కదా, మెహందీ ఫుల్ వీడియో అనమాట. ఇంకా మేము అదే మెహందీ పెట్టే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఎవరు రాకముందు మేమే వెళ్ళిపోయి ముందు పెట్టించేసుకుందాం అనుకున్నాం, కానీ అప్పటికి ఎవరు రాలేదు. కానీ చిన్నపిల్లలు వచ్చారు. ఇంకా వాళ్ళు తొందరపడితే మా అపార్ట్మెంట్లో ఒక ఆమె వస్తుందన్నమాట, చాలా బాగా వేస్తుంది. సో ఇగోండి, మేము ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు, మేము కూడా ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. లోపలికి వెళ్ళి అక్కడ మాకు టోకెన్స్ ఇస్తారనమాట. టోకెన్స్ ఇస్తే ఆ టోకెన్ తీసుకొని మేము ఆ టోకెన్ వేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మాకు వేస్తారనమాట. లక్కీగా మళ్ళీ నేనే ఫస్ట్ అయిపోయాను అనమాట. నాకన్నా ముందు వచ్చి వెయిట్ చేశారు, కానీ లక్కీగా టోకెన్ నాకు ముందు వచ్చేసింది. సో నేను ఆ టోకెన్ ఫాస్ట్ ఇచ్చేసాను అనమాట. సో నాకు ఫాస్ట్గా అయితే వేసేసారు. వేసేసుకొని ఇగోండి, ఇంకా మా అపార్ట్మెంట్లో వీళ్ళు వాళ్ళని కదండి అందరికీ వేస్తారనమాట. మా అపార్ట్ ఫ్లోర్కి twenty to twenty three I think అనుకుంటున్నాను ఫ్లాట్స్ ఉంటాయి. సో ఫైవ్ ఫ్లోర్స్ అనమాట, అందరికీ వేస్తారనమాట, వాళ్ళు వీళ్ళు అనుకుంటా అనమాట. సో ఇంకెవరైనా వచ్చి వేయించుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అనమాట. సో మేమైతే ఇంకా మేము ఎందుకు ముందు వేయించుకున్నామంటే మాకు ఈవినింగు దాండియా ఉంది, సో దానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇగోండి ఫ్రంట్ అనుకున్నాను, కానీ ఫ్రంట్ కంటే మనకి బ్యాక్ సైడ్ కొంచెం బాగా కనిపిస్తుంది కదా, ఇంకా ఎక్కువసేపు అంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. మనము ఫ్రంట్ సైడ్ వర్క్ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఊడిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా బ్యాక్ సైడ్ పెట్టించుకున్నాను. టూ హ్యాండ్స్ పెడతారనమాట. టూ హ్యాండ్స్ ఓన్లీ ఏంటంటే అరబిక్ ఏదో అంటారు కదా అదే అనమాట. అంటే ఓన్లీ హాఫ్ హ్యాండ్ అనమాట, ఫుల్ హ్యాండ్ వేయట్లేదు, ఇక్కడ హాఫ్ హ్యాండ్ అనమాట. అందరికీ వేయాలి కదా, సో టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అలాగా పెట్టారనుకుంటా అనుకుంటా. సో ఎక్కువ మంది కాబట్టి ఇంకా వాళ్ళే కాదండి, ఇంకా మా అపార్ట్మెంట్లో ఎవరికి వచ్చి వాళ్ళ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు, వేరే వేరే అలా వేస్తున్నారనమాట. వాళ్ళు చాలా బాగా వేస్తున్నారు. ఇదిగోండి ఇంకా ఆంటీలు కూడా వచ్చారనమాట వేయించుకోవడానికి. చెప్తున్నాను కదా అందరికీ వేస్తారనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంట్లోనే మేము ఇక్కడ దాండియా కూడా ఆడామండి. ఆ సాంగ్ కూడా నేను ఈ వీడియో చివరి పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఆ సాంగ్ కాపీరైట్ వస్తుందో ఏంటో మరి తెలియదు, పెడుతున్నాను. ఒకవేళ కామ్ కాపీరైట్ వచ్చిందంటే ఇంక డిలీట్ చేసేస్తాను. సో ఫాస్ట్గా చూసేసేయండి. ఇగోండి నాకైతే నా వెనక తను ఉందనమాట. సో ఇగోండి ఇంకా నాకు ఇలా బ్యాక్ హ్యాండ్స్కి ఇలా బ్యాక్ పెట్టుకోవడం వల్ల నాకు ఈ వీడియో తీసుకోవడానికి కూడా చాలా ఈజీ అనిపించింది. ఇగోండి చాలా బాగుందండి, వాళ్ళు కూడా డిజైన్స్ బాగా పెడుతున్నారు. ఇగోండి మా అపార్ట్మెంట్లో ఆమె కూడా చాలా బాగా పెడుతున్నారు అనమాట. నాకు మా అంటే వేయడా చే వేసేవాళ్ళు అదే డ్రా మెహందీ పెట్టే వాళ్ళు కంటే వచ్చారు కదా వాళ్ళకంటే మా అపార్ట్మెంట్ వాళ్ళే బాగా వేస్తున్నారనమాట, చాలా బాగా వేస్తున్నారు. ఫోన్లో చూసైనా సరే చాలా బాగా వేస్తున్నారనమాట. ఇగోండి మా అపార్ట్మెంట్లో ఆమె తనకు ఆవిడకి వేస్తున్నారనమాట. ఇంకా తినేమో ఇంకా ఇంకొంచెం ఆఫే కాబట్టి అని చెప్పి ఫుల్ బ్రైడల్లా వేసుకుంటున్నారనమాట. ఇక్కడ అంటే వచ్చేవాళ్ళు వాళ్ళు మాత్రం హాఫ్ హ్యాండే వేస్తారు. సో ఇంకా వచ్చేవాళ్ళు మాత్రం ఫుల్ వేసుకున్నారు. నాకు వచ్చి కానీ నాకు వేసుకోవడానికి ఇంకా టైం లేక ఇంకా నేనైతే ఇంకా ఫుల్ వేసుకోలేదు. ఇంకా రెండు చేతులుగా ఇలా వేసుకున్నాను. అలాగే ఇంకా పిల్లలకు కూడా పెట్టానమాట. మా పాప కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్లు పెట్టేశారనమాట. చాలా బాగా పెట్టారు. ఇదిగోండి ఇంకా దాండియా కూడా, దాండియా మేము వేసాం కదా ఆ సాంగ్, ఆ వీడియో కూడా చూడండి. అలాగే దాండియా మేము ఎలా వేసామో కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే ఇంకా ఫుల్ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ప్రతిదీ కూడా వీడియో షూట్ చేసి పెడతానండి. ఇది కూడా వీడియో పెట్టాలన్నారు కానీ ఓకే ఇది కూడా మీకు నచ్చితే పెడతాను, లేకపోతే అంటే ఓకే తీసుకొని చెప్పారు. సో అందుకని చెప్పేసి అంటే కొంతమందికి కెమెరా అదే వీడియోలో కనిపించాలని ఉంటుంది, కొంచెం కొంతమంది కనిపించకూడదని అనుకుంటారు కదా. సో అందుకని చెప్పేసి ఓకే అంటేనే తీసాను అనమాట వీడియో. ఓకే అన్నారు. సో లక్కీగా నేనైతే ఇంక వీడియో తీసుకుని ఇగో మా అపార్ట్మెంట్లో మా వినాయకుడు అనమాట. ఇగోండి ఆంటీస్ అందరూ కూడా ఇంకా వస్తున్నారనమాట. అలా కొంచెం కొంచెం మంది ఒకసారి కాకుండా కొంచెం కొంచెం మంది అలా వచ్చి వేసుకుని వెళ్ళిపోతున్నారనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మా అపార్ట్మెంట్లో అంటే వేరే అపార్ట్మెంట్లో కూడా జరుగుతాయి కానీ ఇక్కడ కొంచెం బాగా చేస్తారనమాట. ఏదైనా ఇదే కాదు, ఏ అకేషన్ అయినా సరే సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా చేస్తారనమాట. ఇగోండి నేనైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఇంకా టీ పెట్టడానికి అవ్వదండి అంటే సరే సరే నేను పెడతానని చెప్పేసి మా వారైతే టీ పెడుతున్నారనమాట. అందుకే వర్షం పడినట్టు ఉందండి ఆ రోజు, గుర్తులేదండి. ఇగోండి టీ అయితే పెడుతున్నారనమాట. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఈ సిక్స్ మినిట్స్ ఎయిట్ మినిట్సే కానీ ఎన్నిసార్లు చెప్పాలనుకోకండి, కానీ అంటే చెప్తున్నాను అనమాట. ఇగోండి ఇంకా తిని తాను తనకు తాను వేసుకుందనమాట. సెమీ బ్రైడల్ అంట, చాలా బాగా వేసుకున్నారు కదా. అలాగే ఇగోండి ఇంక లాస్ట్కి ఉండే వాళ్ళు కూడా చాలా బాగా వేసారండి, వాళ్ళు కూడా చాలా బాగా వేసుకున్నారు. ఇగోండి అన్ని డిజైన్స్ ఇలా చూపిస్తున్నాను ఈ డిజైన్. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ఒక లైక్ ఇవ్వచ్చు కదండి. అలాగే కామెంట్ చేయండి ఇవి ఎలాగున్నాయో ఏంటో అనేది, ఓకేనా. మేము ఇక్కడ ఎల్లో శారీస్ అనుకున్నామండి, ఎల్లో శారీస్ తీసుకున్నాం, కాకపోతే కొంచెం కలర్స్ అటు ఇటుగా ఉన్నాయన్నమాట.